సార్, మీ పేరు?
నా పేరు వెంకటరమణ అండి, ముల్లేటి వెంకటరమణ. నేను కార్పెంటర్ సోదరుని.
ఓకే, మీది ఏ నియోజకవర్గం?
మండపేట నియోజకవర్గం అండి.
ఓకే, ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మండపేట నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు?
thotatrimurthulu వైఎస్ఆర్ పార్టీ అండి.
ఓకే.
పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కుతారండి, అందులో ఏమాత్రం మార్పు లేదు. ఆయన చాలా సంక్షేమ పథకాలు చాలా చేశారండి. మరి ఇదివరకు ప్రభుత్వం చూస్తే మరి ఈ ప్రభుత్వం చాలా అనుకూలంగా అన్ని రకాలుగా కూడా మరి అన్ని పథకాలు కూడా అమలుపరచడం జరిగింది. మరి స్కూల్ పిల్లలకి మరి అమ్మఒడి అనగా, మరి చేయూత అనగా ఎన్నో రకాలుగా అన్నీ కూడా మరి చేయడం జరిగిందండి. మరి మా పట్ల కూడా మరి మేము విశ్వబ్రాహ్మణ సంఘానికి మరి స్థలం గురించి మేము అడిగేవాళ్ళు అండి. జోగేశ్వరరావు గారిని 2-3 సార్లు మేము అడిగాం. అడిగితే మరి ఇదిగా అన్నారు, అదిగా అన్నారు, కానీ మాకు ఏమీ చేయలేదు. మరి thotatrimurthulu గారు ఇక్కడికి రాగానే మరి మేము ఇక్కడ thotatrimurthulu గారి దగ్గరికి మరి మఠపతి గోవిందరాజు గారు ప్రెసిడెంట్గా అయిన తర్వాత మరి ఆయన తీసుకెళ్ళడం జరిగింది. మరి తీసుకెళ్ళడం జరిగిన తర్వాత మరి త్రిమూర్తులు గారి దగ్గరికి వెళ్ళగానే ఆయన స్పందించి, రాజు ఎక్కడున్నదో చూడండి సైట్ అని చెప్పేసి అంటే మారేడుపాకలో పలానా చోట సైట్ ఉందని చెప్పడం జరిగిందండి. మరి సైట్ కూడా మరి త్రిమూర్తులు గారు అమ్మంటనే మాకు శాంక్షన్ చేసి మొన్న జనవరి 3వ తారీఖుని మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. మేము ఇంచుమించు 150 మంది మేము సభ్యులు ఉన్నామండి. 150 కుటుంబాలు ఉన్నాయి మారేడుపాకలోని. మరి అందరం కూడా మరి ఎమ్మెల్సీ త్రిమూర్తులు గారికి రుణపడి ఉన్నాము. కానీ ఆయన పక్కనే మేము చేస్తామని చెప్పేసి కూడా మేము ఈ సమ్మూహంగా తెలియజేస్తున్నాను. మా పట్ల ఎన్నో మేలు చేశారు. వాళ్ళ అబ్బాయి బుద్ధిరాజు గారు కూడా మరి ఎన్నో రకాలుగా మాకు చేయడం జరిగిందండి. మరి ముందు ముందు కూడా మరి ఆయనే మాకు ఎమ్మెల్యేగా రావాలని, అఖండ మెజార్టీతో మేము నెగ్గించుకోవాలని thotatrimurthulu గారిని మేము కోరుకుంటున్నామండి.